హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజ్ మాస్టర్ని. మీరు చూస్తుంది Telugu Heartbeat channel.
2024 June 5న ప్రయోగించిన బోయింగ్ స్టార్ లైనర్ నౌకలో 7 రోజుల మిషన్ కోసం వెళ్లిన Sunitha williams, బూచ్ విల్మోర్లు సాంకేతిక సమస్యల కారణంగా సుమారు 9 నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో గడపాల్సి వచ్చింది. వీరిని తీసుకురావడానికి nasa లాంచ్ చేసిన స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ ఆదివారం ISS చేరుకుంది. Q10లో తీసుకెళ్లిన ఫాల్కన్ రాకెట్ సహాయంతో అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న సునీత టీంని క్రూ డ్రాగన్ క్యాప్సూల్స్ తిరిగి భూమిపైకి తీసుకొచ్చింది. వీరిని తీసుకురావడానికి నిక్ హెగ్, అలెగ్జాండర్ గోర్బోనోవ్లతో కలిసి స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్లో భూమిని తిరుగు ప్రయాణం అయ్యారు. వీళ్ళు మార్చ్ 20 ఉదయం 3:45కు భూమిని చేరడం జరిగింది. మరి వీళ్ళని తీసుకొచ్చే ప్రక్రియ ఏ విధంగా జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. అంతరిక్షం నుండి వారిని సురక్షితంగా ఎలా తీసుకొస్తారు? వ్యోమనౌకలు అంత ఎత్తు నుంచి కిందకు వచ్చే సమయంలో ఏ జాగ్రత్తలు తీసుకుంటాయి? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో జనాల్లో తిరుగుతున్నాయి. అసలు ఈ ప్రాసెస్ ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. ఇంతకుముందు 2023 ఫిబ్రవరి 1న భారత సంతతికి వ్యోమగామి కల్పన చావ్లాతో పాటు 7 వ్యోమగాములు భూమి మీదకు తిరిగి వచ్చే సమయంలో ప్రాణాలు కోల్పోయారు. అంతరిక్షంలో 15 రోజులు గడిపి ఫిబ్రవరి 1 కొలంబియా అంతరిక్ష నౌకలో భూమి మీదకి వస్తున్నారు. కానీ ఆ సమయంలో అమెరికాలోని కెన్నెడీ అంతరిక్ష కేంద్రంలో దిగడానికి కొన్ని క్షణాల ముందే కొలంబియా స్పేస్ షటిల్ పేలిపోయింది. ఇక అప్పటి నుంచి nasa వ్యోమగాములను తీసుకొచ్చే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అంతరిక్ష నౌకలు భూమి మీదకు వచ్చే సమయంలో చాలా వేగంతో ప్రయాణిస్తాయి. దాదాపు 24,000 మైళ్ళ వేగంతో అవి భూమి మీదకి వస్తాయి. దాదాపు 3000 డిగ్రీల ఫారెన్హీట్ అంటే 1650 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతతో వాటి చుట్టూ ఉంటుంది. సాధారణంగా అంత వేడి అంటే ఏ వస్తువైనా సరే కరిగిపోతుంది. కానీ అంతరిక్ష నౌకలను ఆ వేడి తట్టుకునే విధంగా డిజైన్ చేస్తారు. మరి అంత వేగంతో దిగే నౌకలను వేగాన్ని ఎలా తగ్గిస్తారో ఒక్కసారి చూద్దాం. ఈ ప్రాసెస్ని అట్మాస్ఫియర్ రీఎంట్రీగా పిలుస్తారు. అంతరిక్ష ప్రయాణంలోని అత్యంత ప్రమాదకరమైన స్టేజ్లో ఇది ఒకటిగా చెప్తారు. వ్యోమనౌక చుట్టూ బలమైన ఉష్ణ కవచాలు, పారాచూట్ వ్యవస్థలతో పాటు పక్కగా మార్గదర్శక సాంకేతికాలు కీలక పాత్ర పోషిస్తాయి. స్పేస్ క్రాఫ్ట్ భూమి మీదకు వచ్చే వీడియో మీరు చూసే ఉంటారు. ఒక అగ్నిగోళం భూమి మీదకు పడుతున్నట్టు ఉంటుంది. భూ వాతావరణంలో వేడి కారణంగా ఇలా మారుతుందని nasa చెప్తుంది. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటిదంటే ఉష్ణోగ్రత ఒకటే కారణమవుతుంది. ఈ వేడిని తట్టుకునే విధంగా ప్రత్యక్షంగా ఉష్ణ కవచాలను తయారు చేస్తున్నారు. AMES అనే ఓ ప్రైవేట్ కంపెనీ nasa కు ఈ కవచాలను అందిస్తుంది. వివిధ రకాల మెటీరియల్స్ డిజైన్ తయారు చేస్తున్నాయి. nasa అపోలో ప్రోగ్రామ్స్ కోసం ప్రత్యేకంగా ఔకోట్ అనే ఉష్ణ కవచాన్ని తయారు చేసింది. ఇది 1961 నుంచి 1972 మధ్యలో ఈ కవచాలు ఉపయోగించారు. ఈ ప్రాసెస్లో కీలకమైన హాట్ షీల్డ్ అంటే ఫినోలిక్ ఇంప్రోగేటెడ్ కార్బన్ అబ్లేటర్, వీటిని PICA అని అంటారు. ఇది 1990లో అభివృద్ధి చేయగా నేటికి అదే వాడుతున్నారు. చాలా పటిష్టంగా ఉంటుంది ఈ డిజైన్.
ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సహకారంతో PIACAను ఇంకా డెవలప్ చేసి PICA-X అనే కొత్త మోడల్ని తీసుకొచ్చి ప్రస్తుతం అదే వాడుతున్నారు. ఈ హీట్ షీల్డ్లను కృత్రిమంగా సృష్టించి పరీక్షలు చేస్తారు. భూ వాతావరణంలో ఎదురయ్యే ఉష్ణోగ్రత తట్టుకునే విధంగా దీన్ని తయారు చేస్తారు. ఇక ఇక్కడ కీలకం వేగాన్ని కంట్రోల్ చేయడమే. భూ వాతావరణంలో నౌకలు వచ్చిన తర్వాత అంతరిక్ష నౌక వేగం క్రమంగా తగ్గుతూ ఉంటుంది. కానీ గాలి నిరోధకత కారణంగా ఈ విధంగా జరుగుతుందని nasa వెల్లడించింది. గాలిలో ప్రయాణించే ఏ వస్తువైనా సరే దాని వేగాన్ని గాలి కంట్రోల్ చేస్తుంది. దీనినే గాలి నిరోధకత అని పిలుస్తారు. స్పేస్ క్రాఫ్ట్ భూమి నుంచి 10 కిలోమీటర్లు నుండి 50 కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణించే సమయంలో దాని స్పీడ్ చాలా భారీగా తగ్గుతుంది. అంతరిక్ష నౌకల వేగం గంటకు 39,000 కిలోమీటర్ నుంచి దాదాపు 800 కిలోమీటర్ల వేగానికి కేవలం నిమిషం వ్యవధిలోనే పడిపోతుంది. గంటకు 800 కిలోమీటర్ వేగంతో ప్రయాణించడం కూడా ల్యాండింగ్కు అనుకూలం కాదు. కాబట్టి భూమిని సమీపిస్తున్న కొద్దీ వేగాన్ని కంట్రోల్ చేయడానికి వివిధ దశలో పారాచూట్లను ఏర్పాటు చేస్తారు. దానివల్లనే ఈ యొక్క వేగాన్ని తగ్గిస్తారు. ఉదాహరణకు ఒక స్పేస్ క్రాఫ్ట్ భూమి మీదకు వచ్చే సమయంలో 10 నుండి 9 కిలోమీటర్ ఎత్తులో ఉన్నప్పుడు మొదటి దశలో ఉన్న పారాచూట్లను ఓపెన్ అవుతాయి. అప్పుడు దాని వేగం గంటకు 828 కిలోమీటర్ నుంచి 360 కిలోమీటర్లకు పడిపోతుంది. ఆ తర్వాత ఇది 8 నుంచి 7 కిలోమీటర్ల ఎత్తు వరకు రాగానే మరో దశలో పారాచూట్లను ఓపెన్ చేస్తారు. అప్పుడు ఆ స్పేస్ క్రాఫ్ట్ వేగం గంటకు 25 కిలోమీటర్లకు పడిపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి చిన్న చిన్న రాకెట్లను ఉపయోగిస్తారు. ఈ చిన్న చిన్న రాకెట్లను వ్యతిరేక దిశలో ఉపయోగించడం వల్ల అంతరిక్ష నౌక వేగాన్ని గంటకు 2 నుంచి 1.5 మీటర్లకు తగ్గించి సురక్షితంగా నేలపైకి తీసుకొస్తారు. ల్యాండింగ్కు సముద్రం సేఫ్ ప్లేస్గా భావిస్తారు. ఖచ్చితమైన ప్రదేశంలో దించేందుకు వాతావరణం కూడా సహకరించాలి. అలాగే సముద్ర స్వభావం కూడా ఇక్కడ చాలా కీలకం. అంతరిక్ష నౌక గతి ఎలా ఉందో కూడా పక్కగా అంచనా వేసి ఉంటుంది. ల్యాండింగ్ ప్లేస్ను ఫైనల్ చేయడానికి nasa, స్పేస్ ఎక్స్లు GPS, INS, predictive models వంటి టెక్నాలజీ వాడుతున్నారు. వాతావరణం అనుకూలంగా లేకపోతే ప్లేస్ వెంటనే మారుస్తారు. సముద్రంలో ల్యాండ్ అయిన వెంటనే అక్కడ రిసీవింగ్ టీం రెడీగా ఉంటుంది. వాళ్ళు రిసీవ్ చేసుకొని ప్రత్యేకంగా సిద్ధం చేసిన రూమ్కు తీసుకువెళ్ళి భూమి గురుత్వాకర్షణ శక్తికి అలవాటు పడిన తర్వాతనే వారిని బయటకు తీసుకువస్తారు.
That platform that was close to the camera, that is the first platform. For those of you that have just recently joined, the Dragon had an on-time splashdown. Looks like we're getting our next crew member here.
ఎట్టకేలకు మన భారత సంతతికి చెందిన Sunitha Williams March 20 3:40కి ఉదయం మన నేలపైకి చేరడం జరిగింది.
That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now will be assisted onto mobility aid.
ఇది చరిత్రలో ఒక ఘట్టంగా చెప్పుకోవచ్చు, యువతకు కూడా స్ఫూర్తిదాయకంగా చెప్పుకోవచ్చు. చూడండి, మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలడానికి ఇది ఎగ్జాంపుల్గా చెప్పచ్చు. ఒక వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Okay, bye.